కేటీఆర్ గారు ఉత్తర కుమారుని మాటలు బంద్ చేయండి. మనకు ఛాలెంజ్లు అచ్చిరావు. గతంలో కూడా ఛాలెంజ్లు చేసిన సందర్భాలు ఉన్నాయి, మనం తప్పించుకోపోయినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఒకసారి గుర్తు చేయమంటారా? ఇగో ఒకసారి వినండి మీరే.
నేను ఈ వైట్ ఛాలెంజ్ లో మొదట నిపుణుల దగ్గరకు వచ్చి నేను అడిగిన అవసరమైన శాంపిల్స్ అన్ని నేను ఇస్తా. ఇచ్చిన తర్వాత నేను ఛాలెంజ్ విసురుతో ఇద్దరికి, ఆ ఇద్దరు కేటీఆర్ గారు, విశ్వేశ్వరరెడ్డి చేవెళ్ళ ఎక్స్ఎంపీ గారు. ఆ తర్వాత వాళ్ళిద్దరు వచ్చి ఈ వైట్ ఛాలెంజ్ స్వీకరించి వాళ్ళు శాంపిల్స్ ఇవ్వాలి. ఈ రకంగా తెలంగాణ రాష్ట్రంలో ఆదర్శంగా యువతకు మనం ముందుండి ఈ డ్రగ్స్ మహమ్మారిన పడకుండా తెలంగాణ సమాజాన్ని, దేశంలో యువతను కాపాడదాం.
ఏం డ్రగ్స్ ఏంది? ఏం టెస్ట్? డ్రగ్స్ టెస్ట్ ఏంది? నేను కుల్లా అంటున్నా, డ్రగ్స్ కాదు, నా నా రక్తం తీస్తాడా, నా చర్మం తీసుకోపోతాడా, ఏం తీసుకో తీసుకోపోమను. ఇక్కడనే ఉంటారా మనం? ఏ డాక్టర్ని తీసుకొస్తాడో, ఏ గుండు కొట్టడాయన తీసుకొస్తాడో తీసుకురా మనం. నా బొచ్చిస్తా, నా రక్తం ఇస్తా, నా గోల్డ్ ఇస్తా, అని బుంద ఏం కావాలంటే అది ఇస్తా, కిడ్నీ వాడి కిడ్నీ కూడా ఇస్తా.
డ్రగ్స్ విషయంలో వైట్ ఛాలెంజ్ విసురుతున్నా నేను.
సో
ఈ
కేటీఆర్ గారు గతంలో బొచ్చిస్తా, కిడ్నీలు ఇస్తా, అన్నిస్తా అని చెప్పి తప్పించుకొని పోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. మీరు ఇప్పుడు కూడా మీరు ప్రెస్ క్లబ్కు రమ్మని చెప్పి, యహ ప్రెస్ క్లబ్ కొంచెం దూరం అవుతుంది, ఈ జూబ్లీహిల్స్ క్లబ్కి రా, ఇక్కడ సినిమా వాళ్ళది ఒకటి ఉంది, గెస్ట్ హౌస్ ఆడికి రా అంటే వచ్చే పరిస్థితి ఉండదు ప్రభుత్వాన్ని. ఇవాళ ప్రజలు గెలిపించుకున్నటువంటి ప్రభుత్వం మీ పదేళ్ల సంసారం సరిగ్గా లేదని. ఈ రోజు ప్రజలకు సంవత్సరన్నర పాలనలో రైతు భరోసా వచ్చిందా, రైతు రుణమాఫీ వచ్చిందా, సన్న బియ్యం తింటుర్రా, ఇందిరమ్మ ఇల్లులు వచ్చినాయా, రెండు వందల యూనిట్ల కరెంట్ వచ్చిందా, ఐదు వందల రూపాయల సిలిండర్ వచ్చిందా అనేది ప్రజలు చెప్తారు. ఇంకోటి, నువ్వు ఈరోజు ప్రభుత్వాన్ని ఛాలెంజ్ చేసే స్థాయి గాని, స్తోమత గాని, అర్హత గాని నీకు లేవు. మీ నాయన ప్రతిపక్ష హోదాలో ఉండి అసెంబ్లీకి వచ్చిన దాఖలాలు లేవు. పొయ్యి మీ నాయనను ఫామ్ హౌస్ లో కూర్చున్న మీ నాయనను బతిలాడుకొని తీసుకొచ్చి చర్చలలో కూర్చోబెట్టు, తెలంగాణ ప్రజల ముందు ఈ సంవత్సరాల పాలన గురించి చర్చ చేయొచ్చు. లేదా నీ ఇంట్లో నీకు ఎట్లాగూ నీ అర్హత ఏందో నీ ఇంట్లో మా అందరికి తెలుసు. నిన్ను లెక్క పెట్టే పరిస్థితి లేదు నీ కుటుంబం సభ్యులు. నువ్వన్న పోయి మీ నాయనని బతలాడుకొని ఆ అపోజిషన్ లీడర్ స్టేటస్, ప్రతిపక్ష నాయకుని హోదాను నువ్వు తెచ్చుకొని అప్పుడు ఛాలెంజ్ చేయి. ఛాలెంజ్ చేసి జూబ్లీహిల్స్ క్లబ్బులు, ఈ క్లబ్బులు, ఆ క్లబ్బుల చుట్టూ పిలువకు. ఛాలెంజ్ చేసినాక నువ్వు ఆ ప్రతిపక్ష నాయకుడు హోదాలో, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో, మిగతా మంత్రులు ఏ శాఖ వారు ఆ శాఖ వారు నీకు ఈ తెలంగాణ ప్రజలకు అర్థమయ్యే విధంగా ఈ పాలన గురించి చెప్తారు. అంతే తప్ప ఈ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకుండా మాట్లాడుకుంటా తొడలు కొట్టుకుంటా రోడ్డు మీద తిరిగితే పిచ్చోడు అనుకుంటారు.